గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యకు సంబంధించి చక్కటి ఔషధాలను మనం తయారు చేసుకునేటువంటి భాగంలో ఇప్పుడు మరొక ఫార్ములాను కూడా తెలుసుకోబోతున్నాం. ఈ ఫార్ములా తయారీకి కావాల్సిన పదార్థాలు కూడా ఇంచుమించు మూడు పదార్థాలు కూడా మీకందరికీ తెలిసినటువంటి పదార్థాలే కాబట్టి వాటి మీద అవగాహన పెంపొందించుకొని వాటిని చక్కగా సద్వినియోగం చేసుకున్నట్లయితే గ్యాస్ట్రిక్ ట్రబుల్కి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి లక్షణాలు తీసుకున్నటువంటి తక్షణమే ఆ యొక్క ప్రభావం వల్ల ఆ యొక్క లక్షణాలు తగ్గిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మరి ఆ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కేవలము కొద్ది కొద్దిగా మాత్రమే తీసుకోవడం జరుగుతుందన్నమాట. వాము, ఈ వాము మనకు సంవత్సరం అంతా ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతుంది, పచారీ కొట్టులో దొరుకుతుంది, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో దొరుకుతుంది, జనరల్ స్టోర్స్లో కూడా దొరుకుతుందన్నమాట. వామునే అజవాయిన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు, ఓమము అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. ఈ విధంగా వాముకు అనేక రకాలైన పేర్లు ఉన్నాయన్నమాట. ఈ వాము ద్వారా అనేక రకాలైనటువంటి ఆయుర్వేద ఔషధాలు కూడా తయారు చేస్తారు. సంస్కృతంలో ఈ యొక్క వామును మన మహర్షులు యవాని అనేటువంటి పేరుతో ప్రస్తావించి ఆ యొక్క ఔషధం ఎలా ఏ ఏ వ్యాధులకు ఉపయోగపడుతుందో కూడా తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఈ విషయం చెప్తుంటే నాకు ఒక మహర్షులు చెప్పినటువంటి ఒక సూక్తి గుర్తొస్తుంది. ఏక యవాని శతమన్న పాచనం అనేటువంటి పద్ధతిలో మన మహర్షులు చెప్పడం జరిగింది. అంటే ఒక్క వాము గింజ వంద అన్నం మెతుకులను జీర్ణం చేస్తుందంట. చూశారు కదా, వాము గింజ చాలా చిన్నగా ఉంటుంది. మరి ఆ యొక్క చిన్న అత్యంత చిన్నగా ఉన్నటువంటి వాము గింజల్లో ప్రకృతి అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలను నిక్షిప్తీకరించి వంద అన్నం మెతుకులను జీర్ణం చేసేటువంటి శక్తిని ప్రసాదించిందంటే ఆ జీర్ణ వ్యవస్థలో ఎటువంటి చక్కటి మేలును కలుగజేస్తుందో మనం ఊహించుకోవచ్చు. అలాంటి వాముని మనం గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు మనం ఈ వీడియో ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క ఇందులో ఉపయోగించుకుంటున్నాం, ఈ యొక్క ఫార్ములాలో ఉపయోగించుకుంటున్నాం. ఈ యొక్క వాము చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. అంటే వామును కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. అట్లే వాముని గురించి చెప్పుకోవాలంటే అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క వాములో ఉన్నాయి. అంటే థైమాలు, థైమోక్వినను, అదేవిధంగా కార్వ కార్వకాలు, ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ థైమాల్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఏంటంటే మన దేహానికి సంబంధించి, మన జీర్ణ వ్యవస్థకు సంబంధించి, మన ప్రకృతికి సంబంధించి, మన ఎత్తు బరువుకు సంబంధించి, మన యొక్క ఆ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుసరించి మన దేహానికి ఎంత జీర్ణాశయానికి సంబంధించినటువంటి యాసిడ్ ఉత్పత్తి అవసరమో అంత యాసిడ్ ఉత్పత్తి, అంటే ఎక్కువగా యాసిడ్ ఉత్పత్తి అయినా కొన్ని రకాలైనటువంటి జీర్ణాశయ సమస్యలు వస్తాయి, తక్కువగా యాసిడ్ ఉత్పత్తి అయినా కొన్ని రకాలైనటువంటి జీర్ణాశయ సమస్యలు వస్తాయి. కాబట్టి సక్రమంగా ఎంత అవసరమైతే అంతవరకు మాత్రమే ఈ యొక్క హైడ్రోక్లోరిక్ యాసిడ్ లాంటి యాసిడ్ను ఉత్పత్తి చేసేటువంటి శక్తి థైమాల్లో ఉందన్నమాట. అది యొక్క వాములో ఈ థైమాల్లో ఉన్నటువంటి ప్రత్యేకత. మరి రెండవ పదార్థంగా సోంపు గింజలు. ఈ సోంపు గింజలను కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ సోంపు గింజల యొక్క చూర్ణాన్ని కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. ఈ సోంపు గింజల్లో కూడా అనథాల్ అనేటువంటి ఒక పదార్థము, అదేవిధంగా పాలిఫినాల్స్ అనేటువంటి రసాయన పదార్థాలు, ఫైబర్ అనేటువంటి పదార్థం కూడా ఉంది. ఈ పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆహారం బాగా జీర్ణమయ్యేందుకు ఉపయోగపడమే కాకుండా సజావుగా మోషన్ బాగా ఫ్రీగా అయ్యేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. వీటన్నిటికి తోడు మరి ఈ జీర్ణ వ్యవస్థలో ముఖ్యంగా పెద్ద ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందేందుకు కూడా ఈ యొక్క సోంపులో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. ఎప్పుడైతే మన దేహంలో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుందో అప్పుడు అనేక రకాలైన జబ్బులు త్వరగా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. వచ్చినటువంటి అనేక రకాలైన జబ్బులు కూడా రాకుండా ఉండేందుకు కూడా అవకాశం ఏర్పడుతుంది అనమాట. అంత శక్తివంతమైనటువంటి ఔషధం ఈ యొక్క సోంపు. కాబట్టి మనం ఈ సోంపుని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య లక్షణాలు తగ్గడమే కాకుండా ఇతర అనేక రకాలు కూడా దీని యొక్క ప్రయోజనం ఉంటుందన్నమాట. అంటే బ్యాక్టీరియా పెరగడం వల్ల వెయిట్ పెరిగే అంటే అధికంగా వెయిట్ పెరగడం కానీ, షుగర్ రావడం కానీ, బీపీ రావడం కానీ, కొలెస్ట్రాల్ సంబంధించిన సమస్యలు రావడం కానీ, అదేవిధంగా రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు రావడం కానీ, ఇలాంటి అనేక జబ్బులు రాకుండా ఉండేందుకు కూడా ఈ సోంపులో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాల వల్ల ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందడం వల్ల అనేక రకాలైన మేలు జరుగుతుంది. కాబట్టి కేవలం గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గడమే కాకుండా అనేక రకాలైన సైడ్ బెనిఫిట్స్ కూడా ఈ యొక్క సోంపు వల్ల ఉంటాయి. ఇలాంటి సోపుని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. అలాగే మూడవ పదార్థంగా నల్ల ఉప్పు, బ్లాక్ సాల్ట్. రాక్ సాల్ట్ చాలామందికి తెలుసు, సైంధవ లవణము. అదేవిధంగా మామూలు ఉప్పు సముద్ర లవణం అంటారు, ఆ ఉప్పు చాలామందికి తెలుసు, సీ సాల్ట్. ఇలా రకరకాల ఉప్పులు చాలామంది తెలిసినప్పటికీ కొంతమందికి మాత్రం ఈ యొక్క బ్లాక్ సాల్ట్ గురించి తెలుసు అనమాట. ఈ బ్లాక్ సాల్ట్ ఈ విధంగా మనకి గడ్డల రూపంలో మార్కెట్లో దొరుకుతుంది, చూర్ణ రూపంలో కూడా మార్కెట్లో దొరుకుతుంది. దీన్నే నల్ల ఉప్పు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. ఈ బ్లాక్ సాల్ట్ యొక్క చూర్ణము, నల్ల ఉప్పు యొక్క చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. కేవలము ఈ మూడు పదార్థాలే, అంటే వాము చూర్ణము ఇరవై ఐదు గ్రాములు, సోంపు గింజల చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, నల్ల ఉప్పు చూర్ణము ఇరవై ఐదు గ్రాములు. ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం మనకి డెబ్బై ఐదు గ్రాములు అవుతుందన్నమాట. ఈ మూడు పదార్థాల్లో ఇంతకుముందే చెప్పినట్లు జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి లక్షణాలను రూపుమాపేటువంటి శక్తి ఉందన్నమాట. ఈ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత, అంటే ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత, రాత్రి ఆహారం తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి. ఎలాగంటే యాభై మిల్లీలీటర్ల ఈ విధంగా నీళ్లు తీసుకొని ఈ యాభై మిల్లీలీటర్ల నీళ్లలో రెండు నుంచి రెండున్నర gram, two to two and half grams మాత్రమే ఈ యొక్క చూర్ణాన్ని వాడుకోవాలన్నమాట. ఈ విధంగా యాభై మిల్లీలీటర్ల నీళ్ళల్లో రెండు నుంచి లేదా రెండున్నర గ్రాము లేదా మ్యాక్సిమం మూడు గ్రాముల వరకు ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటే సరిపోతుందన్నమాట. కాబట్టి రెండు నుంచి రెండున్నర లేదా మూడు గ్రాముల వరకు ఈ యొక్క ఔషధాన్ని యాభై మిల్లీలీటర్ల నీళ్ళలో కలిపేసి ఒక్క ప్రమాణంగా సేవించాలి. ఈ పద్ధతిలో రాత్రిపూట కూడా ఆహారం తర్వాత సేవించాలి. ఈ విధంగా ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల మరి జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి లక్షణాలు, అంటే కడుపు నొప్పిగా ఉండడము, కడుపు ఉబ్బరంగా ఉండడము, ఆకలి కాకపోవడము, అదేవిధంగా మల విసర్జన సరిగ్గా కాకపోవడము, ఇలాంటి లక్షణాలు తగ్గడమే కాకుండా కొంతమందికి ఈ యొక్క సమస్య వల్ల మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, భుజం నొప్పులు, తలనొప్పి, మెడ నొప్పి ఇలాంటి అనేక రకాల నొప్పులు కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి నొప్పులను కూడా తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి రసాయన ఔషధ గుణాలు ఈ యొక్క మనం తయారు చేసుకున్నటువంటి ఔషధంలో ఉన్నాయి. కాబట్టి ఔషధం ఒకటైనప్పటికీ అది పనిచేసేటువంటి విధానం అనేక రకాలుగా ఉంటుంది. కాబట్టి అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఈ యొక్క ఔషధం వల్ల మనం తొలగించుకోవచ్చు.